వైఎస్ఆర్ కడప జిల్లా ముద్దనూరు మండలం రాజులగురువాయపల్లి గ్రామంలో శ్రీ గణపతి సుబ్రహ్మణ్యేశ్వర నవగ్రహ చండీకేశ్వర ధ్వజ శిఖర నాగదేవత పూర్వక గౌరీ శంకర స్వామి మరియు చౌడేశ్వరి దేవి విగ్రహ ప్రతిష్ఠ సందర్భంగా పద్నాలుగవ తారీఖున న్యూ కేటగిరీ విభాగం, ఆ యొక్క న్యూ కేటగిరీ విభాగానికి మొదటి బహుమతిగా యాభై వేల రూపాయలు, రెండో బహుమతిగా నలభై వేల రూపాయలు, మూడో బహుమతిగా ముప్పై వేల రూపాయలు, నాలుగో బహుమతిగా ఇరవై వేల రూపాయలు, ఐదో బహుమతిగా పదహైదు వేలు, ఆరో బహుమతిగా పన్నెండు వేలు, ఏడో బహుమతిగా పదివేలు, ఎనిమిదో బహుమతిగా ఎనిమిది వేలు, తొమ్మిదో బహుమతిగా ఐదు వేలు, పదో బహుమతిగా మూడు వేల రూపాయల బహుమతులు ఏర్పాటు చేశారు. న్యూ కేటగిరీ విభాగంలో పశు పోషకులు ముద్దనూరు మండలం రాజగురువాయపల్లి గ్రామంలో ఏర్పాటు చేసినటువంటి బండలాగుడు పోటీలకు న్యూ కేటగిరీ విభాగానికి జతలతో ఆ పోటీలకు ప్రవేశించి పోటీలను జయప్రదం చేయవలసిందిగా విజ్ఞప్తి చేస్తున్నాం.